చాలా స్పెషల్ ఏంటంటే మా పాపకి First Flight, అలానే మా అమ్మకి కూడా First Flight అనమాట. ఎయిట్ ఓ క్లాక్కి ఫ్లైట్ అయితే త్రీకి లేవాల్సి వచ్చింది. నేను ఊరు వెళ్ళిపోతున్నాను, నేను బిడ్డ. ఫీలింగ్ ఏంటి అమ్మా, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నావు కదా? కవర్ చేసేసాము. పాపం డాడీ ఫేస్లో కళ పోయింది. Boarding passes. First time flight ఎక్కి నవ్వు. ఎయిట్ ఓ క్లాక్కి ఫ్లైట్ అయితే త్రీకి లేవాల్సి వచ్చింది. మార్నింగ్ లేచి ఫుడ్ వండుకొని రెడీ అయ్యేసరికి ఫైవ్ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. సిక్స్ ఓ క్లాక్కి చెకింగ్ ఉంది. మా బుడ్డమ్మ కూడా మాతో పాటు లేచింది. స్టార్ట్ అయ్యే టైంకి మాత్రం ఫుల్గా పడుకుంటుంది. బుడ్డమ్మ అవుట్ఫిట్, బుడ్డమ్మ రెడీ. నేను ఊరు వెళ్ళిపోతున్నాను, నేను బిడ్డ. ఎట్లుంటావు?
మళ్ళీ ఇదైన వాడికి మళ్ళీ కాడు.
ఏడుపు ముఖం పెట్టేశాడు పాపం. పాప పుట్టిన తర్వాత ఫస్ట్ టైము అత్తగారింటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అడుగు పెట్టడానికి వెళ్తున్నాను కదా. సో పాపని తీసుకుని వెళ్ళేటప్పుడు బెడ్ ఖాళీగా పెట్టకూడదని చెప్పి పప్పు రుబ్బేది సన్నిరాయి ఉంటుంది కదా, దాన్ని పెట్టమని అమ్మ చెప్పిందనమాట. సో అందుకే బెడ్ పైన పెట్టి మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ఫీలింగ్ ఏంటి అమ్మా, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నావు కదా?
నా ఫీలింగ్ ఏంటి? సంతోషం, సంతోషం సగభాగం.
సో మా పాప పుట్టిన తర్వాత ఫస్ట్ టైం నేను పాపని తీసుకొని వెళ్తున్నాను కదా. సో మా ఇంట్లో వాళ్ళు అంటే మా బావగారు, అత్తమ్మ వీళ్ళందరూ కూడా పాపని వదిలి ఇంకా రెండు నెలలు ఉండాలి మేము అని చెప్పి ఫీల్ అవుతున్నారనమాట. ఇంకా మా బావగారు, మా హస్బెండ్ అయితే పాపే పుట్టాలి, పాపే పుట్టాలి అని ఎదురు చూశారు. సో పాప పుట్టేసరికి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫస్ట్ టైం దాన్ని వదిలిపెట్టి ఉండాలంటే వాళ్ళు చాలా చాలా బాధపడ్డారు. బట్ తప్పదు, ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కంప్లీట్గా అత్త వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అండ్ డెలివరీ అయిన తర్వాత త్రీ మంత్స్ అంటే టూ మంత్స్ పూర్తిగా కూడా అత్త వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను అనమాట. ఫస్ట్ టైం మా ఇంట్లో అడుగు పెట్టడానికి వెళ్తున్నాను. ఇక ఫస్ట్ టైం నేనైతే ఆల్రెడీ ఫ్లైట్ జర్నీ చేశాను. మా పాపకి అలానే మా అమ్మకి ఇది First Flight జర్నీ అనమాట. ఇది చెన్నై ఎయిర్పోర్ట్. చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాము. బిఫోర్ వన్ అవరే ఉండాలి చెక్ ఇన్కి అని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ టైం పాపని తీసుకొని వెళ్తున్నాము. ఫ్లైట్లో చాలా కూల్గా ఉంటుంది అని చెప్పి డ్రెస్ అది బాగా ప్యాక్ చేసేసి తీసుకొని వెళ్ళామన్నమాట. అండ్ మాకు పాపకు సంబంధించిన లగేజ్ చాలా ఎక్కువైపోయింది. అందుకే ట్రావెల్ చేసేటప్పుడు నేను అమ్మనే ఉన్నాము. నేను పాపని అమ్మ లగేజ్ని క్యారీ చేయడము అంతా కూడా కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఎక్కడ వీడియో తీయడానికి కూడా అంత కంఫర్ట్గా లేకపోయిందనమాట. ఇదంతా చెన్నై ఎయిర్పోర్ట్. అక్కడి నుంచి మాకు మేము కార్లో డ్రాప్ అయిన ప్లేస్ ఒకటి, మాకు చెక్ ఇన్ వేరే దగ్గర అని చెప్పేసరికి ఇంకా కొంచెం నడుచుకుంటూ కూడా వెళ్ళాము పాపని తీసుకొని. అక్కడ నేను వీడియో కొంచెం షూట్ చేయగలిగాను. ఆ తర్వాత మా హస్బెండ్ విఐపి టికెట్ తీసుకున్నారనమాట. ఇక్కడ చెక్ ఇన్ చేసి మనం లోపలికి వెళ్ళాలి కదా, సో ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు. మన బ్యాగేజ్ చెక్ ఇన్ చేసిన తర్వాత వెళ్తాము, అక్కడి నుంచి అయితే అలౌ చేయలేదు. బట్ లోపల వరకు అయితే మా హస్బెండ్ కూడా వచ్చారు, ఎందుకంటే లగేజ్ ఉంది, పాప ఉందని చెప్పి పాస్ తీసుకొని వచ్చారనమాట. ఇంకా మా బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత కూతురికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి పాపం డాడీ ఇక్కడ చాలా కష్టపడుతున్నాడు.
పాపం డాడీ ఫేస్లో కళ పోయింది.
మా హస్బెండ్ని వదిలి వెళ్తున్నందుకు ఒక పక్క సాడ్గా ఉన్నా, మరొక పక్క హ్యాపీ పార్ట్ ఏంటంటే నా కూతుర్ని అలానే మా అమ్మని నేను ఒకేసారి ఫ్లైట్ ఎక్కించాను. దే వాళ్ళిద్దరికీ ఇది ఫస్ట్ ఫ్లైట్ జర్నీ అనమాట. అలానే ఇది మా పాప బోర్డింగ్ పాస్. నేను ఇప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా First Flight అని చెప్పి దాచుకున్నాను.
ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కి మొఖం మార్చుకొని ఉంటావు నవ్వు.
మా పాపను పట్టుకొని ఫ్లైట్లో కొన్ని వీడియోస్ అలా తీయాలనుకున్నాను, కానీ మా పాప ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి నేను మళ్ళీ ల్యాండ్ అయిపోయి ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వెళ్ళిపోయేంత వరకు కూడా లేవలేదు. అండ్ ఏమైందంటే విండో పక్కన మా మమ్మీని కూర్చోపెట్టాలి పాపతో అనుకున్నాను, కానీ చాలా ఇరుగ్గా అనిపించింది ఫ్లైట్ అంతా. ఆ రోజు చాలా రష్గా అనిపించింది. ఇంకా ఫీడ్ చేయడానికి అస్సలు కుదరట్లేదు. పక్కన ఇంకొక సీనియర్ అంకుల్ వచ్చారు, సో అందుకే కుదరలేదు, నేనే విండో పక్కన కూర్చోవాల్సింది, బేబీకి ఫీడ్ చేయాల్సి వస్తుందని. ఇంకా అందుకే అందరూ ఫ్లైట్ దిగిపోయిన తర్వాత అమ్మని కూర్చోపెట్టి అక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే క్లిక్ చేశాను అనమాట, మెమరీగా ఉంటాయని అమ్మకు కూడా. ఫైనల్గా మేమైతే కలకత్తా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయాము. అమ్మని అలానే పాపని ఇద్దరిని కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళ ఫస్ట్ ఫ్లైట్ జర్నీని పూర్తి చేసేటట్టు చేశాను. నిజంగా అమ్మకి ఇది సారీ పాపకి ఇది ఫస్ట్ ఫ్లైట్ జర్నీ అయినా తనకి తెలీదు, అండ్ తనకి చాలా ఏజ్ ఉంది, ఇంకా ఫ్లైట్ జర్నీ చేయగలుగుతుంది. బట్ అమ్మకి అలా కాదు, అమ్మకి ఏజ్ అవుతుంది, బట్ ఇప్పటి వరకు కూడా ఫ్లైట్ జర్నీ చేయలేదు. సో First Flight నేను ఎక్కించడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ హ్యాపీ మూమెంట్ అలానే క్యారీ చేయాలన్నమాట. ఇంకా కలకత్తాలో క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఒక ప్రింటర్ అని చిన్న రేడియో మిషన్లా ఉంది, దానికి పువ్వులు వేసి పూజ చేశారనమాట. అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇంకా మా పాప చూసారా, క్యాబ్ ఎక్కిన చాలాసేపటి తర్వాత నిద్ర లేచి ఎక్కడున్నాను నేను అని చూస్తుందనమాట. అప్పటికి చెన్నై నుంచి కలకత్తా వెళ్ళిపోయింది మా పాప, అయినా సరే లేవలేదు. ఇంకా ఫుల్గా కలకత్తాలో వర్షము, రోడ్లు అయితే నిండిపోయి ట్రాఫిక్ జామ్ అనమాట. మేము అనుకున్న టైంకి ఇంటికి రీచ్ అవుతాము అనుకోలేదు, బట్ అన్ఫార్చునేట్గా బాగానే అయితే జర్నీ అయిపోయింది. పాపని తీసుకొని అలానే అమ్మని తీసుకొని ఫస్ట్ టైం ఒంటరిగా నేను ట్రావెల్ చేస్తున్నానని మా హస్బెండ్ చాలా చాలా భయపడ్డారు, కానీ సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యాం. నేను అనుకున్నట్టు మా పాపని అమ్మని అయితే ఫైనల్గా ఫ్లైట్ ఎక్కించేశాను. That is the most happiest part అనమాట లైఫ్లో.
వయసు అవుతున్న వాళ్ళకి ఎంతో కొంత మనం చూపించాలి, వాళ్ళు తిరగాలనుకున్న ప్లేసు, ఎక్కాలనుకున్నవి ఎక్కించడం, ఇవన్నీ కూడా మనకి హ్యాపీనెస్ ఇస్తాయి అండ్ వాళ్ళకి కూడా హ్యాపీనెస్ ఇస్తుంది. మనకి అన్నీ పెంచినందుకు ఎంతో కొంత వాళ్ళకి చేయాలి కాబట్టి this is most happiest moment అనమాట. అండ్ కోల్కతాలో ఎల్లో క్యాబ్స్ చూసారు కదా, మీరు ఎప్పుడైనా కలకత్తా విజిట్ చేశారా? మరి మీ మదర్స్ని ఫస్ట్ టైం ఫ్లైట్ మీరే ఎక్కించారా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి.